ఈ వీడియో చాలా బాగుంటుందండి, పూర్తిగా చూసి కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ట్రావెలింగ్ చాలా ఖర్చుతో కూడుకున్న పని.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు Uday Telugu traveller. Welcome to Swadeshi Yatra day twenty four. Today we are exploring Rameswaram. అవునండి, మనం ఈరోజు chardhamలో ఒకటైన రామేశ్వరంకి అయితే వెళ్తున్నాం. సో ఈ వీడియో మీరు రామేశ్వరం వెళ్తున్నట్లయితే తప్పకుండా చూడండి. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు వెళ్తే షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోలో డీటెయిల్డ్గా రామేశ్వరం చుట్టుపక్కల ప్లేసెస్ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. అది కూడా మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను అనమాట. మీరు రామేశ్వరం ఫ్లైట్లో వెళ్ళాలనుకుంటున్నారా? అయితే దగ్గరలో మధురై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. అక్కడ నుండి by road one fifty kilometre. ట్రైన్లో వెళ్ళాలనుకుంటే చెన్నై నుండి మధురై నుండి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉంటాయి. బై రోడ్లో రావాలనుకుంటున్నారా? చెన్నై నుండి సిక్స్ ఫిఫ్టీ కిలోమీటర్స్, తాంజావూరు నుండి టూ థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది. ప్రజెంట్ నేను రామేశ్వరంకి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఒక పెట్రోల్ బంక్లో ఉన్న. ఎస్టర్డే నైట్ ఎక్కడ స్టే చేశాను. సీతమ్మ మట్టితో చేసిన రామేశ్వర టెంపుల్తో పాటు అక్కడ అగ్నితీర్థం, లక్ష్మణ తీర్థం, dhanushkodi అండ్ పంచముఖ హనుమాన్ టెంపుల్, అలానే Ayushman beach, Abdul Kalam memorial places, ఇవన్నీ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ఇంకా స్టార్ట్ అవుదాం.
ప్రజెంట్ ఇక్కడ వర్షం పడుతుంది, కొంచెం అయితే తగ్గింది. రామేశ్వరం వెళ్ళిన శనీశ్వరుడు వదలనట్లు వర్షం పట్టుకుంది.
మనం స్ట్రైట్గా వెళ్తే రామేశ్వరం వస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇటువైపు వెళ్తే అరియన్ బీచ్ వస్తుంది. సో రిటర్న్లో వచ్చినప్పుడు వెళ్దాం. మనం ఇప్పుడు ఇక్కడ నుండి థర్టీ కిలోమీటర్స్ రామేశ్వరం ఉంది, రామేశ్వరం వెళ్దాం.
లొకేషన్ మాత్రం అవసరంగా ఉందని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా ఈ రైల్వే ట్రాక్, ట్రైన్ మొత్తం వేరే లెవెల్. అయితే ఇక్కడికి చూస్తున్నారు కదా ఈ బోట్స్ ఇవన్నీ చాలా దూరం నుండి ఇక్కడ చేపలు పట్టుకోవడానికి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అయితే వస్తుంటారండి. ఇది పక్కన పెడితే రామేశ్వరంకి టూరిస్టర్స్ చాలా మంది వస్తారండి. ఎందుకంటే ఇది chardhamలో ఒక యాత్ర. అంటే బద్రీనాథ్, ద్వారకా, ఆల్రెడీ మనం ద్వారకా వీడియో చేసాం, పూరి అండ్ ఈ రామేశ్వరం, ఈ నాలుగిటిని chardham యాత్రలో ఒకటని చెప్తాం. అయితే ఈ chardham యాత్రలో ఈ రామేశ్వరం గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయండి, అవి వెళ్తూ మాట్లాడుకుందాం.
మీరు చూస్తున్నారు కదా, ఇది పంబన్ బ్రిడ్జ్ రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. అండ్ ఇది రామేశ్వరం ఐలాండ్లా ఉంటుంది. ఐలాండ్ బాగా చెప్తున్నారు. సో రామేశ్వరం ఒక ఐలాండ్. సో ఐలాండ్లో చాలా ప్లేసెస్ చూడడానికి ఉన్నాయండి. ఇటు చూసుకుంటే ఇటుపక్క మొత్తం కొబ్బరి తోటలు, అలానే మసీదు ఇవన్నీ ఉంటాయి. సో మనం రామేశ్వరం లోపలికి అయితే వెళ్దాం. పంబన్ బ్రిడ్జ్ దగ్గర నుండి నాలుగు కిలోమీటర్ల ముందుకెలా రామేశ్వరం వైపు వస్తే లెఫ్ట్ సైడ్లో మనకి ఇక్కడ ఏపీజే అబ్దుల్ కలాం గారి మ్యూజియం అయితే ఉంది. అక్కడ నుండి మనం రామేశ్వరం ముందు వెళ్ళి రిటర్న్లో వచ్చినప్పుడు ఏపీజే అబ్దుల్ కలాం మ్యూజియంకి అయితే వద్దాం.
ఈ రామనాథ స్వామి టెంపుల్ స్థల పురాణం చాలా గొప్ప విలువలతో ఉంటుందండి. ఇక్కడ చూసుకుంటే సీతమ్మ మట్టితో చేసిన శివలింగంతో పాటు హనుమంతుడు ప్రతిష్ఠించిన సైకత శివలింగం కూడా ఉంటుందండి. దర్శనం చేసుకుని వచ్చి దీని స్థల పురాణం చెప్పుకుందాం.
సో మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అది rameswaram temple ఈస్ట్ టవర్ తూర్పు వైపు ఉన్నది. దానికి ఎదురుగానే అగ్ని తీర్థం అయితే ఉంటుంది. సో అగ్ని తీర్థం వైపు మనం ఇప్పుడు వెళ్తున్నాం. క్రౌడ్ అయితే చాలా మంది అయితే వచ్చారు. ఎప్పుడు ఇలాగైనా రష్గానే ఉంటుంది ఇక్కడ.
మనందరికీ తెలిసిందే, అధర్మంగా నరులను హింసించిన రావణుడికి రాముడు హతమారుస్తాడు. అయితే రావణుడు బ్రాహ్మణుడు కదా, బ్రాహ్మణ హత్య మహాపాపం.
సో నారద మహాముని చెప్పడంతో రాముడు ఆ శివలింగ ప్రతిష్ఠ కోసం హనుమంతుడిని శివలింగం కోసం కైలాసానికి పంపిస్తారండి. అయితే హనుమంతుడు శివలింగం తీసుకుని రావడం కోసం వెళ్ళి ఆలస్యంగా రావడంతో స్వయంగా సీతమ్మే సముద్ర మట్టితో శివలింగాన్ని చేస్తే రాముడు ఆ శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తారు. ఇంతలో హనుమంతుడు వచ్చి సీతమ్మ చేసిన శివలింగాన్ని తన తోకతో హనుమంతుడు తీయాలనుకుంటాడు, కానీ తీయలేకపోతాడు. అప్పుడు శ్రీరాముడు, హనుమ నువ్వు తీసుకుని వచ్చిన సైకత శివలింగాన్నే ముందుగా ఈ రామేశ్వరంలో పూజలు చేస్తారు, ఆ తర్వాత నేను సీత ప్రతిష్ఠ చేసిన శివలింగానికి పూజలు చేస్తుంటారు భక్తులు అని చెప్తారు.
ఇక్కడ సముద్ర ఒడ్డున ఉన్న అగ్ని తీర్థం చూస్తున్నారు కదా, ఇక్కడ ఎవరికైతే సంతానం లేదు అనుకుంటున్నారో వాళ్ళు ఇక్కడ తలస్నానం చేస్తే సంతానం కలుగుతుందని ఇక్కడ చెప్తుంటారు. అంతేకాదండి, అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఘనంగా ఇక్కడ వేడుకలు అయితే జరుపుకుంటారు.
ఈ rameswaram నుండి శ్రీలంకకి చాలా దగ్గరండి. ఇండియా శ్రీలంక బార్డర్ ఇది. ఇక్కడ బోట్ జర్నీ కూడా ఉంటుంది. మీకు పాసిబుల్ అయితే బోట్ జర్నీ చేయండి, బాగుంటుంది.
మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, చాలా దూరం నుండి చూసాం ఫెర్రీ సర్వీస్. ఒక మనిషికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో లోపల అయితే టికెట్ కౌంటర్ ఉంది, చిన్న కౌంటర్ మీకు చూపించాను కదా. అగ్నితీర్థం పక్కనే ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంది.
మనం ఇప్పుడు కోదండరామస్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఇది dhanushkodi వెళ్ళే దారిలో ఉంటుంది. ఈ జర్నీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. శ్రీకాకుళం నుండి rameswaram వరకు ట్వంటీ ఫోర్ డేస్ అయితే మామూలుగా అయితే లేదు. మధ్యలో ఉన్న చాలా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసా. ఇన్ ఫ్యూచర్ లో చాలా మంచి వీడియోస్ అయితే వస్తున్నాయి. నా సిచ్యువేషన్ ఎలా ఉందంటే తడి తక్కువ తమాషా ఎక్కువలా ఉందండి. ఏదేమైనా ఈ ఇయర్ లో ఇండియా మొత్తం ట్రావెలింగ్ చేసి నెక్స్ట్ బయటికి వెళ్ళాలని చూస్తున్నా. ఏమవుతుందో చూద్దాం. చూస్తున్నారు కదా, రోడ్డుకి రెండు వైపులా సముద్రం. జర్నీ అయితే వేరే లెవెల్లో ఉందండి.
మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అది కోదండరామస్వామి టెంపుల్. హెవీ ట్రాఫిక్ అయితే ఉంది, చూస్తున్నారు కదా డెడ్ ఎండ్ వరకు. ఇది ఒక ఐలాండ్లో ఉంటుందండి. మన rameswaram నుండి అప్రాక్సిమేట్లీ పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. ఈ టెంపుల్ లోపల రాముని విగ్రహం అలానే రాముని విల్లు ఉంటుంది. అందుకే ఈ టెంపుల్కి కోదండరామస్వామి టెంపుల్ అంటాం. పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆ టైంలో పెద్ద తుఫాన్ అయితే వచ్చింది. ఆ తుఫాన్లో మొత్తం సముద్రం రావడం వల్ల మొత్తం పాడైపోయి, ఈ ఆలయ పురాణం చూసుకుంటే రాముని భార్య సీతమ్మని రావణుడు తీసుకుని వెళ్ళాడు, మనకి అందరికీ తెలిసిందే. అయితే రావణుడు తమ్ముడు విభూషణుడు డైరెక్ట్గా రాముడి దగ్గరికి అప్రూవల్గా మారి వచ్చేస్తారు. ఈ విధంగా ఇక్కడ అయితే గుడి కట్టించారు. ఇక్కడ నుండి మనం dhanushkodi వెళ్దాం. ఇప్పుడు మనం
మీరు అక్కడ చూస్తున్నారు కదా, బీచ్ దగ్గర చాలా మంది జనాలు ఉన్నారు. ఎందుకంటే అక్కడ రామసేతు నిర్మించిన రాయి నీటిలో తేలుతూ ఉంటది అన్నమాట. ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఈ కోదండరామస్వామి టెంపుల్ దగ్గర నుండి dhanushkodi వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా, డైరెక్షన్ బోర్డ్స్ ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఇక్కడ ఆటోస్ అయితే ఉంటాయండి. Seven hundred eight hundred rupees present అయితే ఛార్జ్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పడం ట్వెల్వ్ హండ్రెడ్ చెప్తారు. సో మీరు బార్గెన్స్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, రెండు పక్కల సముద్రం. ఈ ట్రావెలింగ్ అనేది వేరే లెవెల్ అనేది మనం చెప్పుకోవచ్చు. ఒక పక్క బంగాళాఖాతం, మరో పక్క అరేబియా సముద్రం. వీడియోస్ లో చూసినట్లుగా ఇక్కడ ఉండదండి. వన్ కిలోమీటర్ వరకు ట్రాఫిక్ జామ్ ఎప్పుడు ఉంటుంది. మనం చూస్తున్నారు కదా, బ్రైట్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
బట్ ఇక్కడ గట్టు దాటి మనం వెళ్ళకూడదు. బట్ వీళ్ళందరూ దిగి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. సముద్రం చాలా దగ్గరగా అయితే ఉందండి. చెప్పడం మర్చిపోయింది, బంగాళాఖాతం, బే ఆఫ్ బెంగాల్. dhanushkodi ప్రత్యేకత ఏంటంటే రామాయణం ప్రకారం రాముడు హనుమంతునికి తన సైన్యం మొత్తం శ్రీలంకకు వెళ్ళగల వంతెన నిర్మించమని అడిగితే ఇక్కడ నుండి వానర సేన రామసేతును నిర్మించింది.
చూస్తున్నారు కదా, dhanushkodi ఎండ్ పాయింట్కి అయితే వచ్చాం. అటు పక్క శ్రీలంక, ఇక్కడితో రోడ్ అయితే ఎండ్ అవుతుంది. సో క్రౌడ్ అయితే మామూలుగా అయితే లేరండి, హెవీగా ఉన్నారు. వన్ కిలోమీటర్ వరకు ట్రాఫిక్ అయితే జామ్ అవుతుంది. ఇప్పుడు వెనక్కి వెళ్ళినా కూడా సేమ్ అదే పరిస్థితి. అన్ని మార్కెట్, ఇదంతా మార్కెటే, అదంతా మొత్తం గట్టు మొత్తం మార్కెటే, చుట్టూ మార్కెటే. బ్యాక్ సైడ్ లో లైట్ హౌస్ చూస్తున్నారు కదా, దానికి దగ్గరలోనే ఇక్కడ ఓల్డ్ చర్చ్ ఒకటి ఉందండి, పాతది. ప్రెసెంట్ అయితే జస్ట్ ఆ హెరిటేజ్ సైట్ గానే ఉంది. ఆ లోపలికి వెళ్ళి చూద్దాం.
ఈ చర్చితో పాటు ఇక్కడ శిథిలమైన కట్టడాలు చాలానే కనిపిస్తాయండి. రైల్వే స్టేషన్, టెంపుల్, హాస్పిటల్ ఇలాంటివి. సుమారుగా డెబ్బై సంవత్సరాల క్రితం చాలా ఘోరంగా ఈ ప్రాంతం ఒక సైక్లోన్ ఒడిలో ఉండిపోయింది. బంగాళాఖాతంలో అల్పపీడనం అని వాతావరణ శాఖ గుర్తించిందండి. గంటకి రెండు వందల ఎనభై కిలోమీటర్ల వేగంతో గాలులు వచ్చాయి. అప్పట్లో ఇక్కడ dhanushkodi రైల్వే స్టేషన్లో స్టేషన్ మాస్టర్ అధికారుల ఆదేశాల మేరకు పంబన్ నుండి ధనుష్కోడికి ఏ ట్రైన్స్ రాకుండా రెడ్ సిగ్నల్ వేసి ఆ రోజు రాత్రి ఇంటికి వెళ్ళిపోతారు. కానీ ఉదయానికి తుఫాన్ బాగా పెరిగి ఇళ్లలోకి వాటర్ వెళ్ళి పెద్ద పెద్ద గాలులతో ఎలక్ట్రికల్ సర్వీస్ కూడా ఆగిపోతుంది. పంబన్ నుండి dhanushkodi వచ్చే ట్రైన్కి ఈ రెడ్ సిగ్నల్ అందకపోవడం వల్ల ట్రైన్ dhanushkodi వస్తుండగా ఇరవై మూడు అడుగుల ఎత్తైన రాకాసి అలలతో ట్రైన్ను ముంచేసిందండి. అప్పట్లో ప్రజలు శ్రీలంక వెళ్ళడానికి ధనుష్కోడికి ట్రైన్లో వచ్చి ఇక్కడ నుండి పడవల మీద వెళ్ళేవారు. ట్రైన్లో ప్రయాణికులు అధికారికంగా నూట పది మంది, అంటే అనధికారంగా టికెట్లు లేకుండా సుమారుగా వందకు పైగా ఉన్నట్లుగా తెలుస్తుంది.
సో మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఓల్డ్ చర్చ్ వెనక్కి వస్తే ఇక్కడ బీచ్ ఉంది చూడండి. మొత్తం టూరిస్టర్స్ చాలా మంది అయితే ఇక్కడికి వచ్చారు. అండ్ మార్కెట్ కూడా చాలా బాగుంది. సో మనం ఇప్పుడు ఈ dhanushkodi దగ్గర నుండి డైరెక్ట్గా ఏపీజే అబ్దుల్ కలాం మెమోరియల్ దగ్గరికి వెళ్ళిపోదాం. సో ఇక్కడ నుండి అక్కడికి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో నేను లోకల్ వెహికల్స్ అయితే పట్టుకుని అక్కర్లేదు, నేను పట్టుకుని వచ్చిందే వెహికల్. మీ దగ్గర టైం ఉంటే ఈ చర్చ్ చూడడానికి రావచ్చండి. మొత్తం శిథిలం అయిపోయింది, ఇక్కడ చూడడానికి అయితే ఏం లేదు. సరదాగా అలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి అయితే రావచ్చు.
ఇక్కడ ఈ శిథిలమైపోయిన నిర్మాణాలు చూస్తుంటే అప్పటి విషాద గాథ గుర్తొస్తుంది.
మీకు చెప్పాను కదా, నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో పెద్ద తుఫాన్ వచ్చింది, మొత్తం కొట్టుకొని పోయిందని చెప్పాను. సో ఆ టైంలో వాడిన రైల్వే స్టేషన్ ఇక్కడ ఉంది. అంటే ప్రజెంట్ అబాండెడ్, బట్ కొంతమంది సైట్ సీయింగ్కి అయితే వెళ్తుంటారు. సో ఒకసారి ఎక్స్ప్లోర్ చేసి మీకు క్లియర్గా చూపిస్తాను, వీడియో అయితే స్కిప్ చేయకండి.
చూస్తున్నారు కదా, కాంక్రీట్ తో రెండు పక్కల ఉన్న ఇదేనండి ఒకప్పుడు వాడిన రైల్వే ట్రాక్.
సో ఇక్కడ టెంపుల్ కూడా ఉందండి, రాజకాళి అమ్మవారు, అలానే అక్కడ శివాలయం కూడా ఉంది.
చూస్తున్నారు కదా, ఇక్కడ హెవీ రైన్ పడుతుంది. ఇది ఎప్పుడు తగ్గుతుంది ఇంకా అర్థం కావట్లే. హౌస్ దగ్గరికి అయితే వచ్చాం. సో హౌస్ లోపల అతని జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో ఒకసారి వీడియో పాసిబుల్ అయినట్లయితే వీడియో క్యాప్చర్ చేసి మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, భారతరత్న డాక్టర్ అబ్దుల్ కలాం గారి ఇంటి లోపలికి వెళ్ళాను. అక్కడ కెమెరా ఎలో లేదు. సో అక్కడ యాక్చువల్లీ అతనికి సంబంధించిన photo gallery and Padma Bhushan, Padma Vibhushan, Bharat Ratna ఇవి అక్కడ మెడల్స్ ఫస్ట్ ఫ్లోర్ లోనే మనం చూడొచ్చు. అతనికి సంబంధించిన బుక్స్ కొన్ని ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాయి. లైఫ్ అచీవ్మెంట్ అనేది ఒక గ్రాఫ్ అయితే ఉంది. అతను బెస్ట్ కొటేషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ గోడల మీద పిక్చర్స్ వేసి ఉంచారు. సెకండ్ ఫ్లోర్ లోకి వెళ్తే మనకి ఆర్నమెంట్స్ అండ్ బుక్స్ సేల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుండి అబ్దుల్ కలాం గారి మెమోరియల్ అని ఒక ప్లేస్ ఉంది, అక్కడికైతే మనం వెళ్దాం. ఆల్రెడీ టైం సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది, అది సిక్స్ కి క్లోజ్. సో ఓపెన్ లో ఉందో లేదో అనేది చూద్దాం. నాలో ఒక్కొక్క ప్లేస్ కి వెళ్తే నాలో ఎనర్జీ అయితే రెట్టింపు అవుతుంది. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అబ్దుల్ కలాం మెమోరియల్ క్లోజ్ చేస్తుందండి. టైం ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది. ఆఫ్టర్నూన్ టూ అవర్స్ పైగా వర్షం పడిపోయింది. సో ఎక్స్ప్లోర్ చేయడానికి అవ్వలేదు. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ట్రావెలింగ్ అంటే ఎంత కష్టమో మీకు తెలిసిందే. So first time channel visit చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయగలరు, అది నాకు హెల్ప్ అవుతుంది. జై హింద్.